పాపిష్టి సొమ్ము చందమామ కథ. ఒక ఊళ్ళో శాంతమ్మ అనే పిసినారి ముసలిది ఉండేది. ఆమె దగ్గర పుష్కలంగా డబ్బు ఉన్నా తన కడుపుకు కూడా ఇంత తినేది కాదు. ఇతరులకు పెట్టడం మాట అటుంచి చేతిలో దుడ్డుకర్ర ఆడిస్తూ కాకులను పిచ్చుకలను కూడా ఇంటి మీద వాలనిచ్చేది కాదు. ఆమెను చూస్తేనే అవి పారిపోయేవి. ఆమె తన వెండి బంగారాలను ఒక బిందె నిండా నింపి ఆ బిందెను నట్టింట పూడ్చిపెట్టి దాని మీద చింకిచాప పరిచి దాని మీదనే పడుకునేది, దాని మీదనే కూర్చునేది. ఆమెని అందరూ పెడగానే ఉంచేవారు. ఒకసారి ఆ ఊరికి ఒక జ్యోతిష్కుడు వచ్చి శాంతమ్మ ఇంటి ముందు ఉండే ఒక పెద్ద చెట్టు నీడను కూర్చుని ఊళ్ళో వాళ్లకు జోస్యం చెప్దామనుకున్నాడు. దారిపోయేవాళ్ళు అతని కేసి వింతగా చూస్తూ పోయారే కాని ఒక్కరూ అతని వద్దకు రాలేదు. కారణమేమిటా అని అతను ఆశ్చర్యపడుతూ ఉండగా అతని నెత్తిన బలంగా దెబ్బ పడింది. వెనక్కి తిరిగి చూసేసరికి శాంతమ్మ మరొక దెబ్బ కొట్టడానికి కర్ర ఎత్తి, జంగం వెదవా, నా చెట్టు నీడను కూర్చుంటావా అన్నది. జ్యోతిష్కుడు చొప్పున తన సరంజామా చంకన పెట్టుకుని కాలు సత్తు కొద్దీ పారిపోయి ఊళ్ళో వాళ్ల నుంచి శాంతమ్మను గురించి వివరంగా తెలుసుకున్నాడు. ఆమె మూర్ఖత్వానికి కారణం అమాయకత్వమేనని, ఊరి వాళ్ళు ఆమెను పురుగును చూసినట్లు చూడటం అన్యాయమని, ఆమె తత్వం మార్చవచ్చునని అతనికి తోచింది. అదే రోజు అర్ధరాత్రి శాంతమ్మ ఇంటి ముందు ఒక విచిత్రం జరిగింది. నిలువున నల్లని ముసుగు ధరించిన ఒక ఆకారం 9 కుండలు దొంతర నెత్తిన పెట్టుకుని అవి కింద పడిపోకుండా వింత నృత్యం చేయసాగింది. పగలంతా నిద్రపోయి తెల్లవార్లు మేలుకునే శాంతమ్మ గజ్జల చప్పుడు విని దుడ్డుకర్ర తీసుకుని తలుపు తీసి ఎదురుగా నృత్యం చేసే పిశాచంలాంటి అవతారాన్ని చూసి వణికిపోయింది. శాంతమ్మ చేతిలో కర్ర కింద పడిపోయింది. ఆమె చొప్పున తలుపు మూసి కంతలో నుంచి చూసింది. పిశాచం నెత్తిమీద 9 కుండలున్నాయి. పై కుండ మీద దీపం వెలుగుతూ ఉన్నది. పిశాచం కొంచెం సేపు నృత్యం చేసి దీపం గల పై కుండను కిందన పడేసి మిగిలిన 8 కుండలతో సహా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. శాంతమ్మ తలుపు తీసి చూస్తే పగిలిన కుండ పెంకులు తప్ప ఏమీ కనిపించలేదు. ఇంకా భయం వదలక ఆమె, నా ఇంటికి పిశాచం వచ్చిందర్రో, దయ్యం వచ్చిందర్రో అని కేకలు పెట్టింది. ఆ కేకలను ఎవ్వరూ పట్టించుకోలేదు. మర్నాడామె రాత్రి జరిగిన సంఘటనకు అర్థమేమిటని చాలామందిని అడిగింది. ఎవరూ ఆమెను లక్ష్యపెట్టలేదు. మర్నాడు రాత్రి ఆమె తలుపు గడియపెట్టి ఒక చీపురు కట్ట, పాత చేట దగ్గర పెట్టుకుని దుడ్డు కర్ర కూడా అందుబాటులో ఉంచుకున్నది. అర్ధరాత్రి మళ్లీ గజ్జల మోత వినిపించింది. ఆమె తలుపు కన్నంలో నుంచి చూస్తే ఈసారి పిశాచం నెత్తిన 8 కుండలే ఉన్నాయి. 8వ కుండ మీద దీపం వెలుగుతున్నది. పిశాచం కొంతసేపు నృత్యం చేసి పై కుండ కింద పడేసి 7 కుండలతో వెళ్ళిపోయింది. మరి 2 రోజులు గడిచాయి. రోజు అర్ధరాత్రి వేళ పిశాచం వస్తూనే ఉన్నది. నృత్యం చేసి ఒక కుండను పగలగొట్టి మిగిలిన కుండలతో తిరిగి వెళుతున్నది. 4 డబ్బులు ఖర్చయినా సరే ఈ పిశాచాన్ని వదిలించుకోవాలని శాంతమ్మ భూతాల పేరయ్య ఇంటికి వెళ్ళింది.
పేరయ్య అంతటివాడే శాంతమ్మను చూడగానే అదిరిపడి తలుపు గడియ పెట్టుకున్నాడు. శాంతమ్మ చాకలి ఇంటికి, మంగలి ఇంటికి, శాస్త్రులింటికి వెళ్ళింది. కానీ ఎవరూ ఆమెను లోనికి రానీలేదు. ఊరి వాళ్లకు తన గురించి ఎలాంటి వైఖరి ఉన్నది ఆమె కొద్దిగా గ్రహించింది. ఆమె నిరాశతో ఇంటికి వస్తూ ఉండగా ఒకచోట జనం పోగై ఉండటం కనిపించింది. వాళ్ళ మాటలను బట్టి ఎవరో కొత్తగా వచ్చి గొప్పగా జోస్యం చెప్తున్నట్లు ఆమెకు తెలిసింది. శాంతమ్మ తిన్నగా జ్యోతిష్కుడి వద్దకు వెళ్ళింది. జ్యోతిష్కుడిని చూడగానే శాంతమ్మ చేతులు చాచి, అయ్యో నువ్వేనా జంగం స్వామి అన్నది. జ్యోతిష్కుడు అందరి పని చూసినాక శాంతమ్మ కేసి తిరిగి ఏం కావాలి అని అడిగాడు. నన్ను మీరు ఒక పిశాచం బారి నుంచి రక్షించాలి అన్నది శాంతమ్మ. ఆమె జ్యోతిష్కుడికి జరిగిందంతా చెప్పి, ఇప్పుడు పిశాచం నెత్తిమీద 5 కుండలే ఉన్నాయి, దానికి అర్థమేమిటి అని అడిగింది. జ్యోతిష్కుడు కొంచెం సేపు ఆలోచించి తల అడ్డంగా తిప్పి, లాభం లేదు శాంతమ్మ, ఇవి నీకు చివరి రోజులు. కారణం ఏమంటే వారం రోజుల క్రితమే పిశాచాల పెద్ద చచ్చిపోయింది. ప్రస్తుతం పిశాచాలు దిక్కులేనివయ్యాయి. తన అనంతరం పిశాచాలను అదుపులో పెట్టగలదానివి నువ్వేనని పిశాచాల పెద్ద చచ్చిపోతూ చెప్పిందట. అందుచేత అవి నీకోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాయి. నువ్వు ఎప్పుడో తాపీగా చచ్చి పిశాచమవుతానంటే వాటికి ఎలా కుదురుతుంది? అందుచేత నిన్ను త్వరగా తీసుకుపోవటానికి అవి ప్రయత్నిస్తున్నాయి. ఆ మిగిలిన 5 కుండలు పడిపోగానే నువ్వు పిశాచాల పెద్దవవుతావు అన్నాడు. శాంతమ్మ కివ్వునరిచి, బాబోయ్, నాకున్నదంతా నీకు దారపోస్తా, నన్ను పిశాచాలు తీసుకుపోకుండా చూడు, ఆ 5 కుండలు నా ఇంటి ముందు పగలకుండా చెయ్యి అన్నది. అయితే నీకు పిశాచాలు పెద్ద కావటం ఇష్టం లేదా ఏమిటి? అలా కాకుండా ఉండాలంటే నువ్వన్నట్టు నీ పాపిష్టి డబ్బు దారిపోయాలి. అన్నదానాలు, పూజలు, పునస్కారాలు చెయ్యి అన్నాడు జ్యోతిష్కుడు. ఆ రోజు శాంతమ్మ బిచ్చగాళ్లకు దానధర్మాలు చేద్దామనుకున్నది. బిచ్చగాళ్ళెవరూ ఆమె ఇంటికేసి రారు. దూరాన్ని కనిపించిన వాళ్లను ఆమె పిలిస్తే వాళ్ళు పారిపోయారు. చీకటి పడుతున్నది. శాంతమ్మ కుక్కలకు కాకులకు అన్నం వేసింది. కానీ అవి శాంతమ్మను చూడగానే లేచిపోయాయి. రాత్రి శాంతమ్మ ఇంటి ముందు మరొక కుండ పగిలింది. ఇంకా 4 కుండలే ఉన్నాయి. తెల్లవారుతూనే శాంతమ్మ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నాది పాపిష్టి సొమ్మే, నా చేతి అన్నం కుక్కలు కూడా ముట్టటం లేదు, నాకు చావు తప్పదా అని అడిగింది. అవును తల్లి, మానవత్వం చంపుకుని డబ్బు కూడబెట్టావు. నీలో మానవత్వం లేదని పశువులకు పక్షులకు కూడా తెలిసిపోయింది. నువ్వు డబ్బు మంచినీళ్లలాగా ఖర్చు చేసి నలుగురికి మేలు చెయ్యాలి. దేవాలయం కట్టించి పూజలు ఉత్సవాలు జరిపించు. ఒక మంచినీటి బావి త్రవ్వించు.
కుంటి గుడ్డి తలదాచుకునేటందుకు సత్రం కట్టించు. ఆకలితో అలమటించే వాళ్లకు అన్నదానాలు చేయించు. అలా చేస్తే నీ ఆయుష్ పెరగటమే కాక నలుగురిలోనూ ఎంతో మంచి పేరు వస్తుంది. అప్పుడు పిశాచాలు నీ ఛాయలకు రాలేవు అన్నాడు జ్యోతిష్కుడు. శాంతమ్మ ఆయనతో, నా చేతి మీదుగా ఎవరూ ఏమీ పుచ్చుకోరు. మీరే నా ఇంటికి వచ్చి మీ చేతి మీదుగానే అన్నీ జరిపించండి అన్నది. ఇద్దరూ ఆమె ఇంటికి వెళ్ళారు. వెండి బంగారాలు నింపిన బిందెను శాంతమ్మ తవ్వి తీసి జ్యోతిష్కుడికి ఇచ్చింది. త్వరలోనే ఒక సత్రము దేవాలయము తయారయ్యాయి. దేవాలయంలో గొప్పగా ఉత్సవాలు జరిగాయి. శాంతమ్మ ఇంకో జన్మ ఎత్తింది. పాత శాంతమ్మను అందరూ మర్చిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.